Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వరుసగా ఈ యొక్క ఐదు పథకాలు కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి, డ్వాక్రా మహిళకి అయితే అందించాలని రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందండి. డ్వాక్రా మహిళకు సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ వచ్చినటువంటి అప్డేట్ ఏంటని చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు, ఈ యొక్క పథకాలకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక వీడియో క్లారిటీగా మీకు అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి పథకం సంబంధించి కూడా మీకైతే వివరంగా చెప్తానండి. ఇక వీడియో కూడా లెంత్గా లేకుండా చాలా షార్ట్గా అయితే చేస్తానండి. మీకు అర్థమయ్యే రీతిలో అయితే తక్కువ టైంలోనే చెప్తానండి. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పథకం అండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళ కూడా ఏపీలో బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి ప్రతి మహిళ కూడా పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తామని చెప్పారండి. ఈ యొక్క సంక్షేమ పథకం అనేది మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. అయితే ఈ యొక్క సంక్షేమ పథకం పొందాలంటే ఖచ్చితంగా సదరు వ్యక్తి ఏపీ నివాసి కంపల్సరీ ఉండాలి. ఏపీలో white ration card, Aadhaar card, bank account, caste income, date of birth certificates అనేవి రీసెంట్గా గ్రామ వార్డు సచివాలయం నుంచి పొందినటువంటి రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి ఉండాలి సర్టిఫికేట్స్ అన్నీ కూడా. అయితే కంపల్సరీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అనేది, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇలా ఎవరైతే ప్రాపర్గా అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకుండి వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళ బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉండి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పదిహేను వందలు చెప్పిన ఈ రకంగా సంవత్సరానికి అయితే పద్దెనిమిది వేలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పారండి. గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం కింద అయితే ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చారు. అప్పుడు కూడా సేమ్ అంతే అండి. అయితే సేమ్ అదే పథకాన్ని పేరు మార్చి అయితే ఆడబిడ్డ నిధి పథకం కింద పేరు మార్చి ఇప్పుడైతే తీసుకొచ్చి అమలు చేస్తుందండి కూటమి ప్రభుత్వం. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి పర్టికులర్గా ఎవరైతే white ration card, smart ration card పొందున్నారో వారికి సంబంధించి ఒక పథకాన్ని అయితే అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క పథకం అనేది ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనం చూసుకుంటే ఈ యొక్క పథకం సంబంధించి కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా బ్యాక్గ్రౌండ్లో చేస్తుందండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ చేస్తుంది. అదేవిధంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ప్రధానంగా చూసుకుంటే కనుక ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎలిజిబిలిటీ ఉన్నారా లేదని చెప్పి చెక్ చేయడం జరుగుతుందండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కంప్లీట్ ఎవరైతే వెరిఫైలో ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసినప్పుడు రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా క్వాలిఫై అయినట్లయితే కనుక వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఆడబిడ్డ నిధి పథ పథకం అనేది ప్రధానంగా ఏపీలో ఉన్నటువంటి మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు అయితే తీసుకొస్తున్నారండి. పీ ఫోర్ పథకంలో ఎవరైతే భాగమై ఉన్నారో వారికి ఈ యొక్క పథకం అయితే వస్తుంది. అదేవిధంగా మూడు లక్షల కన్నా ఇన్కమ్ ఎవరికైతే తక్కువ అయితే ఉంటుందో ఏపీలో వారందరికీ కూడా వస్తుంది. విలేజ్లో ఎవరికైతే రెండు లక్షల యాభై వేల కన్నా ఇన్కమ్ తక్కువ ఉంటుందో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇస్తుందండి. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి, అంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది కంపల్సరీ కలిగి అయితే ఉండాలండి, కంపల్సరీ తీసుకుంటూ అయితే ఉండాలి. వాళ్ళకి ఈ యొక్క పథకం అనేది అమలు అవుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ యొక్క పథకం ద్వారా మరో నాలుగు పథకాలు అయితే వస్తున్నాయండి. ఆ నాలుగు పథకాలు ఏంటంటే ఇంకో ఇంకో ఇక రెండో పథకం కింద ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా మూడో పథకం కింద ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఇక నాలుగో పథకం కింద సున్నా వడ్డీ పథకం అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటే కేంద్ర ప్రభుత్వం నుంచి మరో పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ యొక్క పథకం ద్వారా అప్ టు మూడు లక్షల వరకు కూడా లోన్ అయితే కల్పిస్తున్నారండి. అయితే ప్రధానంగా డ్వాక్రా మహిళలు అదేవిధంగా మహిళలకు సంబంధించి వరుసగా సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తున్నాయండి. ఆడబిడ్డ పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు, డేట్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే డిసెంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది తీసుకొస్తున్నారండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అయితే తీసుకొస్తున్నారు. సున్నా వడ్డీ పథకం కూడా తీసుకొస్తున్నారు. ఈ పథకాల ద్వారా చూసుకుంటే కనుక పర్టికులర్గా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా మూడు లక్షల రూపాయలు అనేది పావలా ఇంట్రెస్ట్ పైన అయితే లోన్ అయితే డ్వాక్రా మహిళకి అయితే కల్పిస్తున్నారండి. ఈ యొక్క లోన్ పొందాలంటే సదరు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ అనేది డ్వాక్రా గ్రూప్లో కలిగి అయితే ఉండాలండి. అదేవిధంగా వారి గ్రూప్లో లోన్ అయితే తీసుకుండి వారు లోన్ ఈఎంఐస్ అనేది సకాలంలో కడుతూ ఉండాలండి. వారికైతే ఒక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా అయితే రెండు లక్షలు అయితే లోన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ అయితే శాంక్షన్ చేస్తారండి. అసలు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లల విద్యా ఖర్చుల నిమిత్తం అయితే పంపిణీ చేస్తున్నారండి ఒక పథకం ద్వారా డబ్బులు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలను కలిగి ఉంటారో వారి యొక్క పెళ్లి టైంలో వారికి అయితే లక్ష రూపాయలు అయితే అందజేస్తున్నారండి. సో ఈ రకంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా మూడు లక్షలు అయితే సదరు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారైతే పొందొచ్చండి. గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకు కూడా ఈ యొక్క పథకాలు అయితే వర్తిస్తాయండి. ఇండివిజువల్గా అందరూ కూడా లోన్లు అయితే తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా దీంతో పాటే సున్నా వడ్డీ పథకం అనేది ఒక డ్వాక్రా గ్రూపుకి సంబంధించి అయితే ఇండివిజువల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. అంటే ఒక గ్రూపుకి సంబంధించి పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క పది మంది కూడా బ్యాంక్ నుంచి అయితే లోన్ అయితే తీసుకుంటారండి. బ్యాంక్ లోన్ తీసుకున్న తర్వాత డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే డివైడ్ చేసుకుంటారండి. మనిషికి లక్ష చొప్పున డివైడ్ చేసుకున్న తర్వాత ఆ లక్ష రూపాయల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. కుటుంబ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది తీసుకొచ్చిందండి. సున్నా వడ్డీ పథకం అనేది ఏ విధంగా వర్క్ అవుతుందంటే సదరు డ్వాక్రా గ్రూపు ఒక డ్వాక్రా గ్రూప్ అనేది పది లక్షల నుంచి ఇరవై లక్షల దాకా కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్ అయితే తీసుకుంటారండి. అయితే సున్నా వడ్డీ పథకం అనేది అప్ టు పది లక్షల వరకు కూడా చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిందండి. చెప్పినట్టుగానే సున్నా వడ్డీ పథకం అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమలు చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేస్తుందండి. డ్వాక్రా మహిళలు పది లక్షల పైన బ్యాంకుల నుంచి అయితే ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ అనేది కొన్ని బ్యాంకులు అయితే తీసుకుంటూ ఉంటాయండి ఇంట్రెస్ట్ అయితే. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక మీకు ఈ ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి పది లక్షల పైన. అయితే పది లక్షల పైన మీకు ఈ ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేస్తే కనుక మీకు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే సరిపోద్దండి. దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తారు, ఇంట్రెస్ట్ అంతా కూడా ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళకి ప్రభుత్వం అనేది మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. సబ్సిడీ రూపంలో ఈ యొక్క ఈ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా బ్యాంకులు ఏదైతే వేస్తాయో ఒక ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళ అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి డ్వాక్రా మహిళకి.